భారతదేశంలో ఒకప్పుడు మారుతి సుజుకి ఓమ్ని వ్యాన్ అంటే తెలియని వారు ఉండరు. చాలా మందికి ఇది ఎప్పటికీ మర్చిపోలేని వాహనంగా నిలిచిపోతుంది. రోడ్లపై రైమంటూ దూసుకుపోవడంలో దీనికి ఏదీ సాటి రాదు. చాలా సినిమాల్లో దీనిని విలన్లు ఎక్కువగా వాడుతుండేవారు. ప్రధానంగా కిడ్నాప్ సన్నివేశాలకు సంబంధించి ఓమ్ని వ్యాన్ తప్పనిసరిగా ఉండాల్సిందే. దీన్ని ప్యాసింజర్ల రవాణాకు మాత్రమే కాకుండా పిల్లలను స్కూల్ కు తీసుకువెళ్లే వ్యాన్ గా, అంబులెన్స్ గా, సరుకులను ఇతర చోట్లకు తరలించే కార్గో వ్యాన్ గా ఇది భారతీయ ఆటోమొబైల్ మార్కెట్లో ఎన్నటికీ చెరిగిపోని ముద్రను వేసింది. ఓమ్ని వ్యాన్ తర్వాత దాని స్థానంలో మార్కెట్లోకి చాలా రకాల వాహనాలు వచ్చినప్పటికీ దేశీయ ప్రజల్లో దీనికి వచ్చినటువంటి ఆదరణను ఏ మోడల్ కూడా సంపాదించలేకపోయింది. తాజాగా ఇప్పుడు ఆ స్థానాన్ని భర్తీ చేయడానికి మార్కెట్లోకి ఒక కొత్త వ్యాన్ త్వరలోనే రాబోతుంది. అయితే ఓమ్ని వ్యాన్ స్థానాన్ని భర్తీ చేయడానికి మారుతి కాకుండా దక్షిణ కొరియాకు చెందిన ప్రముఖ కార్ల తయారీ సంస్థ కియా మోటార్స్ ఒక కొత్త వ్యాన్ ను లాంచ్ చేయడానికి సన్నాహాలు ప్రారంభించింది. పీవీ ఫైవ్ కంపెనీ స్పెయిన్ లోని టారాగోనాలో ఈవీ డేను నిర్వహిస్తోంది. అయితే దీనికి ముందుగానే తన కొత్త వ్యాన్ పీవీ ఫైవ్ ప్రపంచానికి పరిచయం చేసింది. ఈ వ్యాన్ ను సిఈఎస్ రెండు వేల ఇరవై నాలుగులో ప్రదర్శించిన పీవీ ఫైవ్ కాన్సెప్ట్ మోడల్ ఆధారంగా రూపొందించారు. ఇది బియాండ్ వెహికల్ ప్లాట్ఫామ్ కింద ఉన్నటువంటి ఫస్ట్ మోడల్ అవుతుంది. ఈ వ్యాన్ చూడడానికి మారుతి సుజుకి ఓమ్నీని పోలి ఉంటుంది. దీని బాడీ కొంచెం పెద్దగా అనిపిస్తుంది. దీనిని అతి త్వరలో ప్రపంచ మార్కెట్లో అమ్మకానికి అందుబాటులోకి తీసుకువచ్చేందుకు కియా కీలకంగా ప్రయత్నాలు చేస్తోంది. అయితే ఈ వ్యాన్ భారత్లోకి తీసుకువచ్చేందుకు ప్లాన్ చేస్తుందా లేదా అనే దానిపై ఖచ్చితమైన సమాచారం అందుబాటులో లేదు. కానీ ప్రభుత్వం భారత మార్కెట్ ప్రపంచంలోనే అత్యంత కీలకంగా ఉంది. అంతర్జాతీయంగా ఏ మోడల్ లాంచ్ అయినా కూడా వాటిని ఇక్కడ ప్రమాణాలకు అనుగుణంగా మార్పులు చేసి విడుదల చేస్తారు. ఇండియా వాహన పరిశ్రమ సానుకూలంగా ఉండడం కారణంగా కొత్త లాంచ్లు చాలా వరకు ఇక్కడ కూడా ఉంటున్నాయి. ఈ నేపథ్యంలో కియాకు చెందిన పీవీ ఫైవ్ వ్యాన్ ఇండియాలోకి కూడా లాంచ్ అయ్యే అవకాశం ఉంది. అయినప్పటికీ కంపెనీ నుంచి వచ్చే అధికారిక ప్రకటన వరకు వేచి ఉండాల్సిందే. ఈ వాహనాన్ని కియా ప్రయాణికుల రవాణాకు అలాగే సరుకుల రవాణాకు కూడా ఉపయోగించే విధంగా రూపొందించారు. ప్రస్తుతం లాజిస్టిక్స్ రంగంలో ఎలక్ట్రిక్ వాహనాలను ఎక్కువ ఉపయోగిస్తున్నారు. ఈ కొత్త వాహనం కూడా అదే విధంగా ఉపయోగించవచ్చు. రాబోయే కియా ఎలక్ట్రిక్ వెహికల్ డే సందర్భాన్ని పురస్కరించుకొని కియా ఈ కొత్త వాహనం గురించి మరిన్ని వివరాలు వెల్లడించే అవకాశం ఉంది. ఇది ఎలక్ట్రిక్ వాహనం కాబట్టి ఈ రోజును ప్రత్యేకంగా ఎంచుకుంది. ప్రయాణికులకు అవసరమయ్యే చాలా ఫీచర్స్ ఈ వ్యాన్ లో ఉన్నాయి. ఇది ఈవీ కాబట్టి బ్యాటరీతో పాటు శక్తివంతమైన మోటార్ను అందించనున్నట్లు తెలుస్తోంది.